కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చి రాష్ట్రం సంక్షేమ పథంలో నడుస్తూ సంవత్సర కాలం విజయవంతంగా పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా రాపూరు మండల తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు సయ్యద్ ఖాజా మొహుద్దీన్ తన తండ్రి సయ్యద్ రసూల్ సాహెబ్ పేరిట రాపూరు మేజర్ పంచాయతీ పరిధిలోని ఉన్న ఈ దర్గాకు ఒక లక్ష రూపాయలు విరాళంగా ముస్లిం మత పెద్దల సమక్షంలో ఇవ్వడం జరిగింది. ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇదే విధంగా ప్రతి సంవత్సరం తన తండ్రి పేరిట లక్ష రూపాయలను ఈద్గాకు విరాళంగా సమర్పిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు దందోలు వెంకటేశ్వరరెడ్డి, ప్రసాద్ నాయుడు, సయ్యద్ ఆరిఫ్ తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరం పరిపాలన విజయవంతంగా పరిపాలన జరుపుకున్న శుభ సందర్భంగా మా నాన్న రసూల్ సాహెబ్ పేరు మీద ఈద్గాకి ఒక లక్ష రూపాయలు టైల్స్ డొనేషన్ చేయడం జరిగింది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం విజయోత్సవంలో మా నాన్న పేరు మీద ప్రతి సంవత్సరం ఒక లక్ష రూపాయలు వితరణ చేస్తానని మా మండలాధ్యక్షులు, పట్టణాధ్యక్షులు, మా నాయకులు, మా మైనార్టీ నాయకుల మధ్య మాటిస్తున్నాను. ఈ ప్రభుత్వం అన్ని విధాల పేద బలహీన వర్గాలకి అండగా ఉంటూ సుపరిపాలన అందిస్తూ చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఇంకా విజయోత్సవాలు జరుపుకుంటామని సభాముఖంగా తెలియజేయడం అనేది.
ఏ దర్గాకి ఇచ్చారమ్మా?
ఈద్గాకి ఈద్గాకి రాపూర్ ఈద్గాకి వితరణ చేశాం మా నాన్న పేరు మీద.